హలో అండి, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మొత్తానికి నా కల అయితే నెరవేరిందండి. నేను Boutique పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. సో మొత్తానికి నా డ్రీమ్ని అయితే ఫుల్ఫిల్ చేసేసుకున్నాను. ఇది బెనిఫిట్ ఉంటుందా, లాస్ ఉంటుందా అవన్నీ కూడా పక్కన పెట్టేస్తే నేను ఎంత హ్యాపీగా ఉంటాను ఇష్టమైన ఫీల్డ్లో అనేది నాకు ఇంపార్టెంట్. నాకు ఎప్పటి నుంచో ఒక కళ, కొత్త కొత్త క్రియేటివిటీస్ అన్నీ కూడా చేయాలి అనేసి. అండ్ ఫైనల్గా బోటిక్ని అయితే ఓపెన్ చేసేసాను. అండ్ Boutique అడ్రస్ వచ్చేసి మనకి నారపల్లి అనమాట. ఘట్కేసర్ వెళ్ళే రూట్లో నారపల్లి ఉంటుంది కదా, బోడుప్పల్ దాటిన తర్వాత హైదరాబాద్లో. అక్కడ నల్లమల్ల రెడ్డి కాలేజ్కి వెళ్ళే రూట్లో ఫస్ట్ బిల్డింగే అండి, గ్లాస్తో ఉంటుందన్నమాట. So urban space building name వచ్చేసి. ఎవరైనా ఆఫ్లైన్ విజిట్ అవ్వాలి అని అనుకుంటే హ్యాపీగా విజిట్ అవ్వచ్చు. స్టోర్లో అయితే నేనే ఉంటాను. స్టోర్ ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 o'clock to night 8 o'clock వరకు అనమాట. సో మగ్గం వర్క్స్ కానివ్వండి, ఎంబ్రాయిడరీస్ కానివ్వండి, శారీస్ అవ్వనివ్వండి, లెహెంగాస్ అవ్వనివ్వండి, క్రాప్ టాప్స్, పిల్లలకు సంబంధించినవి అండ్ ఫ్యామిలీ కాంబోస్ ఏవైనా కూడా రెడీ చేయిస్తాను. అండ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో శారీస్ని కూడా నేనైతే తీసుకొచ్చానమాట. సో ఫస్ట్ ఇప్పుడు నార్మల్గా నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను. అండ్ అలాగే వేడుక Boutique ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను అండ్ కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తానండి. ఎవరైనా కావాలి అని అనుకుంటే కనుక పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోద్దు. ఎందుకంటే రెగ్యులర్గా నేను ఎప్పుడైతే శారీస్ని అప్డేట్ చేస్తుంటానో అవి ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే యూట్యూబ్స్లో కూడా పెడుతూ ఉంటాను కాబట్టి సో హ్యాపీగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వేడుక Boutique ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వడం అయితే మర్చిపోద్దు. అండ్ అనిల్ వాళ్ళ నాయనమ్మ ఒక 2 months బ్యాకే ఎక్స్పైర్ అయిందనమాట. సో దాని గురించనే మేమైతే పూజలో కూర్చోలేదు, మా అక్క బావతో కలిసి పూజ అయితే చేయించామండి. అండ్ ఇది వచ్చేసి నాకు ఆన్లైన్కి డిస్టర్బెన్స్గా ఉండకూడదని నేను 4th ఫ్లోర్లో తీసుకున్నాను అనమాట. సో లిఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉంది అండ్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. సో హ్యాపీగా ఆఫ్లైన్ విజిట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వచ్చండి, ఓకేనా. అండ్ అంతేకాకుండా మన దగ్గర ప్రైస్ వచ్చేసి 699 రూపీస్ నుంచి సో 6000 వరకు 6000 కాస్ట్ వరకు కూడా ఉన్నాయన్నమాట ప్రస్తుతం. అండ్ మీరు వేరే ఏదైనా పేజ్లో చూసి మాకు ఇలాంటి డ్రెస్ కావాలి లాస్య గారు అండ్ ఇలాంటి మోడల్ కావాలి అని అన్నా కూడా సో మనకి రీజనబుల్ ప్రైజెస్లో డెఫినెట్గా నేనైతే మీకు ఏదైతే డ్రీమ్ ఉంటుందో ఆ డ్రెస్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను 100% ట్రై చేస్తాను. అండ్ రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి సో పేజ్ని ఫాలో అవ్వడం అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోద్దు, ఓకేనా. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే మార్నింగ్ అంటే వసంత పంచమి రోజున ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే రోజున మనకైతే ముహూర్తం బాగుందని చెప్పారు. సో మార్నింగ్ 8 o'clockకి మేమైతే ఇక్కడ షాప్ ఓపెనింగ్ అయితే చేసామన్నమాట. సో అక్క బావ ఇద్దరు కలిసి ఈ విధంగా షాప్ని అయితే ఓపెనింగ్ చేశారండి. ఫస్ట్ అంటే ఇంకా కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అంటే Boutique నాకు కూడా కొత్తే కాబట్టి సో కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. బట్ బేసిక్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవైతే నేను కంప్లీట్ చేసేసాను అనమాట. సో Boutique అయితే ఈ విధంగా ఉంది. అఫీషియల్గా ఉండాలి అండ్ ఎవరు వచ్చినా కూడా సాటిస్ఫై అయ్యి వెళ్ళాలి అనేదే నా ఒక ఉద్దేశం అనమాట. సో దాని గురించనే అన్ని రేట్స్లో కూడా అవైలబుల్గా ఉండేలాగా అరేంజ్ చేశాను. అండ్ ఇక్కడ చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. సో అక్క బావ ఇద్దరు కలిసి అండ్ ముహూర్తం బాగుందనేసి ఫస్ట్ అయితే అక్క నాకు ముహూర్తం టైంకి నాకు ఫస్ట్ బోని చేసేసింది. పంతులు గారు అలా చేయమని చెప్పారు. సో బోని చేసేసిన తర్వాత అక్క వాళ్ళు మళ్ళీ పూజ పైన కూర్చున్నారండి. సో ఫస్ట్ నేను టైం అయిపోతుందని హడావిడిగా ఇంకా 2-3 డేస్ నుంచి అక్కడ సర్దుకోవడం అవన్నీ కూడా నేను చాలా హడావిడిగా ఉండే, అందుకనే ఇంకా నేను ఏమీ రెడీ అవ్వలేదు. అండ్ వాళ్ళు పూజ మీద కూర్చున్న తర్వాత నేనైతే వెళ్ళి హాఫ్ శారీ అయితే కట్టుకొని వచ్చేసాను అనమాట. సో ఇక్కడ పూజ అయితే చాలా బాగా జరిగింది. And first day relatives friends వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ప్రస్తుతానికి లేదు. ఫోన్పే, గూగుల్ పే ఉంటుందన్నమాట. సో మీరు ఫర్దర్గా నేను ఏవైతే అప్డేట్స్ ఇస్తానో అవన్నీ కూడా ఫాలో అవ్వాలంటే డెఫినెట్గా మీరు వేడుక Boutique ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వాలి. అండ్ అలాగే ప్యారెట్ టాక్స్ ఛానల్ని కూడా ఫాలో అవ్వాలన్నమాట. సో ఒక సజెషన్ ఇవ్వండి, ప్యారెట్ టాక్స్ అని అలాగే ఉంచాలా లేదంటే వేడుక Boutique అని చేంజ్ చేయాలా, అది కూడా ఒకసారి నాకు చెప్పండి, ఓకేనా? సో మన Boutique అయితే చాలా చాలా బాగుంది అండ్ చాలా అఫీషియల్గా చాలా బాగుందని చెప్పారనమాట. సో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు ఎప్పుడైతే ఆర్డర్ చేసుకుంటారో వితిన్ 3-4 డేస్లోనే మీ వరకు వచ్చేలాగా చూస్తానన్నమాట. లేదు అని అనుకుంటే కనుక ఒకవేళ ఆర్డర్ లేకపోతే ఆర్డర్ తీసుకొని ఒక 1 వీక్ అయితే టైం పడుతుంది. సో మీరు చూసుకొని పర్చేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? అండ్ క్వాలిటీ ఎలా ఉందో కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మొత్తానికి పూజ అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు అండ్ మరుదులు అందరూ కూడా ఈ విధంగా పర్చేస్ చేసుకున్నారండి. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. Instagram and YouTube channel links కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ లింక్ని ఫాలో అవ్వడం కూడా మర్చిపోకండి. Thank you guys, bless me. Thank you.